ఓం గణానాం త్వాం గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసినేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ ప్రాతకాలం ఆదివారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠమాస శుక్లపక్ష ద్వాదశి ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి తిథి. ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు, తదుపరి విశాఖ నక్షత్రం. ఈరోజు యోగం పరీఘ యోగం ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి శివయోగం. ఈరోజు కరణం బాలవకరణం ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు, తదుపరి తైతుల కరణం. ఈరోజు శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. ఈరోజు వర్జం రాత్రి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు లేవు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో రవి, మిథున రాశిలో గురుబుధులు, సింహరాశిలో కుజకేతువులు, తులారాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఇక్కడ ద్వాదశ రాశుల్లో అద్భుతమైనటువంటి మాలికా యోగంతో ఈరోజు ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
ఓం ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సర్వదేవత అనుగ్రహయోగ్యతా సిద్ధ్యర్థం సూర్యనారాయణ స్వామి దేవత పాదారవిందార్పణమస్తు. ఇక్కడ సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం చాలా విశేషమైందండి. ఒక మనిషి నిండు జీవితంలో ఎటువంటి వ్యాధులు లేకుండా ఆరోగ్యవంతుడిగా ఉన్నాడు అంటే ఆ యొక్క జాతకంలో జన్మలగ్నాత్తు ఆ యొక్క జాతకుడు మూడో ఇంట్లోని, ఆరో ఇంట్లోని, పదకొండో ఇంట్లో రవి ఉంటే అద్భుతమైనటువంటి స్థితిగతులకి వెళ్తాడు. ఇక్కడ రవికి ఉచ్చక్షేత్రం మేషరాశి అయితే నీచక్షేత్రం తులారాశి, జన్మ జన్మరాశి సింహరాశి. ఇటువంటి విశేషించినటువంటి గ్రహస్థితులు మనకి ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వస్తాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో రావు. అందువల్ల సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన ఈ ఆదివారం కనుక చక్కగా మరి ఆవు పిడకల వేడిలో బెల్లం పరమాన్నాన్ని మహానివేదనగా చేసి చక్కగా ఆ సూర్యనారాయణమూర్తి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుని సూర్యుడికి ప్రీతికరమైన నమస్కార ప్రియ భాస్కర అని అన్నారు. ఆ యొక్క నమస్కారం చేసి యో దేవ సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాత్ ప్రేరయే తచ్చ యద్భర్గస్తవరేణ్యం ఉపాస్మహే అని అన్నారు. ఎప్పుడైతే సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన అర్ఘ్యప్రదానంతో ఆ యొక్క భక్తుడు చేస్తాడో ఆ యొక్క భక్తుడికి నిండు నూరేళ్ళు ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ స్వామి అనుగ్రహించడమే కాకుండా మణి, మయ, రత్న, సింహాసన, కాంచన, రజిత ఆ సర్వాభరణములు కూడా ధారణ చేసే శక్తిని ఆ యొక్క సూర్యనారాయణమూర్తి నూతన వస్తు ప్రాప్తి, నూతన ఉద్యోగ ప్రాప్తి, నూతన వ్యాపార ప్రాప్తి, సర్వత్రా నూతనమైనటువంటి వినూత్నమైనటువంటి జీవితాన్ని ఇచ్చేవాడు సవిత్ర సూర్యదేవుడు. అందువల్ల ప్రత్యక్షంగా ఆయన ముందు మనం పెరుగుతాం కాబట్టి ఆయనకి ఇచ్చేటువంటి సూర్యోపాసన మంత్ర విధానము మనల్ని జీవితాన్ని నడిపిస్తూ ఉంటుంది. అందులోనే వక్రంగా లేనటువంటి గ్రహాల్లో మొట్టమొదటి గ్రహరాజు ఆయనే. ఆయనకి వక్రత అనేది ఉండదు. సూర్యోపాసన చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా జీవితంలో వెనకడుగు వేయాల్సిన పని లేదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా సూర్యోపాసన చేయండి. ఈ ఆదివారాన్ని వినియోగించుకోండి. అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైన ఆనందకరమైన ఆదివారంగా ఈ యొక్క మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. అన్నదమ్ముల మధ్య అన్యోన్యత, అక్క చెల్లెళ్ళ మధ్య అన్యోన్యత, ముఖ్యంగా కుటుంబ జీవన విధానంలో మార్పులు ఇత్యాదివన్నీ కూడా నూతన చిద్విలాసపరంగా ఉండేటువంటి గ్రహస్థితి ఈ ఆదివారం మేషరాశి వారికి ఉన్నది. సూర్యోపాసన చేస్తూ ఉండడం వల్ల, స్వామికి బెల్లం పరమాన్నాన్ని మహానివేదన చేయడం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులందరికీ కూడా అన్ని రకాలుగా కూడా జన్మ రవిదోష నివారణార్థం ఒత్తిడి తగ్గించుకోవడం కోసం ఇక్కడ ఈ యొక్క వృషభ రాశి వారు చక్కనైనటువంటి మంచి ప్రణాళికలు పెంపొందించుకోవడం కోసం మీ వృషభ రాశి వారు అందరూ కూడా ఈ యొక్క స్వామివారికి ప్రీతికరమైన మంత్రోచ్చారణ అధికంగా చేసుకుంటూ, సూర్య నమస్కారం చేసుకుంటూ, మరి బెల్లం పరమాన్నాన్ని మహానివేదనగా చేయడం వల్ల స్వామి సంతుష్టుడై మీకు అన్ని రకాలుగా కూడా ఒత్తిడి నుండి జయించే శక్తిని ఇస్తారు. అందువల్ల వృషభ రాశి వారు సూర్యోపాసన చేయడం తప్పనిసరిగా చేస్తే శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా మరి ద్వాదశంలో రవి యొక్క తీవ్రత అనవసరమైన ఒత్తిళ్ళని, అనవసరమైన వాగ్వివాదాలని అధికంగా చేసే శక్తి ఇస్తుంది. కావున మీరు చక్కగా సూర్యోపాసన చేయండి. ఎంత సూర్యోపాసన చేస్తే మీకు అంత అద్భుతంగా ముందుకు నడిపిస్తుంది. ద్వాదశంలో రవి ప్రభావ తీవ్రత ఉన్నది కావున గోధుమలను ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి దానంగా ఇవ్వడం వల్ల చక్కనైనటువంటి సూర్యదేవత అనుగ్రహంతో దినదినాభివృద్ధి పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులకి ఈ యొక్క రవి ఏకాదశ స్థానంలో ఉండి అద్భుతమైన దిగ్విజయ శోభాయాత్రగా మీ జీవితాన్ని ఈ రోజు నుండి ముందుకు నడిపిస్తారు. ఖచ్చితమైనటువంటి శుభం జరుగుతోంది. ఆదివారం మీకు అన్ని రకాలుగా కూడా అనువైనటువంటి వారంగా ఈరోజు మీరు చాలా ఆనందించేటువంటి సంఘటనలు జరుగుతాయి. అందువల్ల చక్కనైనటువంటి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణాన్ని కనుక చేసుకోగలిగితే శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా చక్కనైనటువంటి ఈ యొక్క కుజకేతువుల యతి, అలాగే దశమ కేంద్ర రవి ఖచ్చితంగా ఈరోజు మీ యొక్క మార్పులు అంటే వ్యవసాయ ఆధారిత మార్పులు, ఉద్యోగ సంబంధిత మార్పులు, అలాగే రుణ విమోచన మార్పులు ఇత్యాది మార్పు అనే దానికి రవిగ్రహం చాలా ఉపయుక్తమవుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా సహజ సిద్ధమైనటువంటి సింహరాశి వారికి సూర్యోపాసన కలిసి వస్తుంది. ఈరోజు ఇంకా కలిసి వస్తుంది. చక్కగా సూర్యోపాసన చేసి బెల్లం పరమాణాన్ని మహానివేదనగా చేస్తే శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులందరికీ కూడా నియంత్రణ అనేది ఇక నుండి చాలా అవసరం. ప్రతి విషయంలో నియంత్రించుకుంటూ మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ అలాగే పరిస్థితులను నియంత్రణ చేసే విధానంలోకి కన్యారాశి వారు వెళ్ళాలి. సూర్యోపాసన అనేది చక్కగా చేసుకోవడం వల్ల కన్యారాశి వారికి కలిసి వస్తుంది. అలాగే స్వామికి బెల్లం పరమాన్నాన్ని నివేదన చేసి శాకాహారయుక్తంగా సూర్యోపాసన చేస్తే ఖచ్చితంగా కన్యారాశి వారు శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి అష్టమ రవిదోష నివారణార్థం మరి ఈ యొక్క అష్టమ రవి యొక్క ప్రభావ తీవ్రత ఈ ఆదివారం అధికంగా ఉంటుంది తులారాశి వారి మీద. అందువల్ల మీరు చేయవలసిందల్లా గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానమిచ్చి చక్కనైనటువంటి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేసుకుంటూ ప్రతి పనిలోని కూడా నియంత్రణ విధి విధానాన్ని పాటించండి తులారాశి వారు. ఇక్కడ ప్రతి పనిలోని నియంత్రణ అంటే ఆదివారం నాడు మాత్రమే నియంత్రించుకోగలిగేటువంటి శక్తిని మీరు సంపాదించుకుంటే మిగిలిన గ్రహాల యొక్క తీవ్ర పరిణామం ఎక్కువగా లేదు కాబట్టి ప్రతి పనిలోని కూడా ఆచితూచి అడుగు వేయండి. ఈరోజు అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా సప్తమ స్థాన రవి యొక్క ప్రభావం, అలాగే అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురుబుధుల ప్రభావం ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి ప్రస్ఫుటంగా ఈరోజు మీ యొక్క దాంపత్య జీవితం అద్భుతంగా ఉన్నది అని మీ నోటంపట మీ మనసుకి తెలిసే విధంగా ఉంటుంది. కాకపోతే ద్వాదశ స్థానంలో చంద్రుడు మీ రాశి వైపు వస్తున్నప్పుడు అనవసరమైనటువంటి కొన్ని కొన్ని సమస్యలు సంతానపరంగా మీ పిల్లల దృష్ట్యా మీకు ఏర్పడతాయి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా శుభప్రదంగా ఉండడం కోసం ఖచ్చితంగా మీరు ఈ రోజుని సూర్యోపాసన చేయండి, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులకి చాలా చాలా అద్భుతంగా ఉంది. గ్రహస్థితి అంతా కూడా చాలా విశేషించి యోగిస్తోంది. ఇక్కడ గ్రహస్థితి యోగించినప్పుడు అనుకున్న అనుకున్న ఫలితాలు అనుకున్నట్టుగా ముందుకు వెళ్తాయి. ప్రతి విషయంలో కూడా జీవితంలో మీరు ఎంతైతే మీరు సంపాదించాలి, ఎంతైతే మీరు ఆర్థికంగా పుంజుకోవాలి, ఏదైతే మీరు సాధించాలి, ఏదైతే మీ యొక్క లక్ష్య సాధనని మీరు చేరుకోవాలనుకుంటారో దాన్ని చేరుకునే రోజులు వచ్చేసాయనే చెప్పాలి. అంతా కూడా శుభమే. సూర్యోపాసన కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి జాతకులకి నియంత్రణ విధి విధానం వీరికి కూడా అవసరం. ఇక్కడ కన్యారాశి వారికి నియంత్రణ ఉండాలి, అలాగే తులారాశి వారికి నియంత్రణ ఉండాలి, మకర రాశి వారికి కూడా ఇప్పుడు నియంత్రణ అనే పదాన్ని ఉపయోగించాం. కారణం ఏమిటి అంటే మకర రాశి వారికి ప్రస్తుతం రవి యొక్క తీవ్రత తగ్గుముఖంగా ఉంది. అందువల్ల ప్రతి విషయంలో కూడా ప్రతి పరిస్థితిలోని కొంచెం నియంత్రించుకుంటూ వ్యవహారం చేసుకోవాలి. అష్టమ కుజదోషం ఉన్నది, అలాగే ఆ యొక్క ద్వితీయ రాహువు యొక్క ప్రభావం, అష్టమ కేతువు యొక్క ప్రభావం కూడా ఉన్నది. కావున ప్రతి పనిలోని ఆచితూచి అడుగు వేయండి, అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం అనేది చదువుకోండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి వారికి మాతృవర్గ బంధువర్గ రీత్యా కొన్ని కొన్ని శిరోభేదంలో అధికమవుతాయి.
అందువల్ల మాతృవర్గ బంధువుల రీత్యా వచ్చేటువంటి ఆ యొక్క అవరోధాలు ఏవైతే అధిగమించాలి అంటే కొన్ని కొన్ని అవాంతరాలను దాటడం కోసం సూర్యోపాసన అధికంగా చేయాలి. పని ఒత్తిడి అధికమవుతుంది ఈ యొక్క కుంభరాశి వారికి. ప్రతి ఆర్థిక స్వావలంబన కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ కూడా అన్ని రకాలుగా కూడా పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది వరకు సులువుగా అయ్యే ప్రతి పని ఇప్పుడు కష్టతరంగా ఉంటుంది. అందువల్ల గ్రహస్థితి ప్రభావం, గురువు యొక్క పరిస్థితి అద్భుతంగా ఉన్నది తప్ప మిగిలిన గ్రహాలన్నీ కూడా కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. కుంభరాశి వారు గమనించుకుంటూ వ్యవహారం చేయండి, సూర్యోపాసన చేయండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులందరికీ కూడా ఆనందకరమైనటువంటి అంశాలు ఈ ఆదివారంతో మొదలవుతాయి. కొన్ని కొన్ని ఆనందకరమైన అంశాలతో బంధువర్గ తాకిడి, పూర్వమిత్రుల కలయిక ఇత్యాదివన్నీ కూడా జరిగి ఇల్లంతా కూడా ఆనందమయంగా ఉంటుంది. మీనరాశి వారు ఏ పని చేసినా కూడా సూర్యోపాసన అధికంగా చేయాలి. తృతీయ విక్రమ స్థానంలో ఉన్న సూర్యనారాయణమూర్తి యొక్క గ్రహస్థితి ప్రభావం మీనరాశి వారిని ఆనందింపజేస్తుంది. అందువల్ల ఈ యొక్క ద్వాదశ రాశుల నేటి శుభ ఫలితాలు చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం భానో భాస్కర మార్తాండో చండరశ్మి దివాకర ఓహం సూర్యదేవతాయే నమో నమః. ఓం సూర్యాయ నమః. మనకున్నటువంటి కాలం యొక్క పరిస్థితి రీత్యా గ్రహం ఎప్పుడూ కూడా రాసులు మారుతున్నప్పుడు ఈ రవి యొక్క ప్రభావ తీవ్రత మన యొక్క జీవితం మీద ఏ విధంగా ఉంటుందంటే మన వృత్తి మీద ఆధారపడి ఉంటుంది. మనం చేసే ఉద్యోగం, మనం చేసే వృత్తి ఈ రవి సంచార దిశను బట్టి దాని ప్రభావ తీవ్రతను బట్టి చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది. అందువల్ల ప్రతి ఆదివారం కూడా ఎప్పుడూ కూడా సుభిక్షమైనటువంటి ధన సంపదలు లభించాలి, మన జీవితం సజావుగా ముందుకు వెళ్ళాలి అంటే ఆదివారం నాడు సూర్యోపాసన తప్పనిసరిగా చేయాలి ప్రతి ఒక్కరూ కూడా. ఆదివారం నాడు చేసే సూర్యోపాసన చాలా విశేషించి మన జీవితానికి ఒక కాంతి పుంజం వల్లే కాపాడుతుంది. ప్రతి నిత్యము కూడా సూర్యనారాయణమూర్తికి మూడు పూట్ల సంధ్యావందన క్రతువులో అర్ఘ్యప్రదానం ఇవ్వాలి. కనీసం ఆదివారం నాడైనా సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసి ఒక ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం కావచ్చు, ఒక సూర్యనారాయణమూర్తి అష్టోత్తరం కావచ్చు, ఒక సూర్యనారాయణమూర్తికి సంబంధించిన మంత్రాక్షర మంత్రాన్ని సో ఆ యొక్క ద్వాదశం పన్నెండు బీజాలతో ఉన్న మంత్రాన్నైనా గురోపదేశం తీసుకుని చక్కగా ఆ ద్వాదశ మంత్ర మా సౌరాష్ట్రీయ అక్షరాన్ని మనం కనీసం ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహంతోనైనా సూర్యోపాసన మంత్రాన్ని తీసుకుని ఆ యొక్క ద్వాదశాక్షరి మంత్రాన్ని పారాయణ చేయడం వల్ల మనకి అన్ని రకాలుగా కూడా సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం కనుక లభిస్తే చాలా అద్భుతాలు ఉంటాయి ఆ యొక్క జీవితంలో. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం నాడు చక్కగా సూర్యోపాసన చేయండి, దీనివల్ల శుభం జరుగుతుంది. రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో శివారాధన విశిష్టత చాలా విశేషంగా రేపు అందరూ కూడా తెలియపరుస్తాను. అందరూ సుభిక్షంగా ఉండండి అని మనసావాచ కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.